ఫోటోలు ఎక్కడ పోయినాయేమో.
సీతక్క.
ఇగో సీటక్క చూడండి ఫ్రెండ్స్ ఎంత చిన్నగా ఉంది.
ఏది?
ఇగో స్వీటీ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. సో ఈరోజు అయితే నేను మా అక్క టాప్ వేసుకున్నా. నేను చాలా పెద్దగా అయిపోతున్నా. మా అక్క టాప్లు అన్నీ పట్టేస్తున్నా.
మా జా మా జానవికి మా gayathri బట్టలు అంటే ఫుల్ ఇష్టం. ఎంతసేపు ఈమె బట్టలు వేసుకొని ట్రై చేస్తుంటుంది. అయితే మరి మమ్మీ తిడుతుంది, ఏ నీకు పొడవైపోతే పొడవైతే అయిపోయి అయిపోతాయి అని. సో మా జానవి ఈ మధ్య జర హైటు జర హైట్ అయిపోతుంది, మస్తు హైట్ అయిపోతుంది. ఇక మా gayathri బట్టలు ఆమెకు ఈజీగా పడుతున్నాయి అనమాట. gayathri ఇక మొత్తం gayathri బట్టలు వేసుకుంటుంది ఎంతసేపు, gayathri బట్టలు gayathri బట్టలు gayathri బట్టలు.
అవును,
ఈ ఆల్బమ్ ఎట్ట పెట్టి చూడు వీడా ఇట్నేనా?
అలా నా ఫోటోలు ఉన్నాయి.
అయ్యా నేను ఏం తిట్టున్నా, మమ్మీ ఏం తిట్టుంది. balamani muchatlu, balamani muchatlu చూడండి ఫ్రెండ్స్, మీ balamani muchatlu ఎంత బాగా ఉంది పెళ్ళి అప్పుడు.
ఇది చూడు చిన్నప్పుడు.
ఇగో చిన్నప్పుడు మా balamani,
ఇది నేను,
ఇగో మా gayathri, ఇది మా gayathri.
ఇది నేను,
ఇగో ఇగో ఫేస్ అంతనే ఉందా చూడు రీ. ఇగో ఇగో ఇగో
ఇది ఇది
ఇగో ఫేసు చిన్నప్పుడు.
ఆగి నీకు ఇంకొక ఆల్బమ్ చూపిస్తా. ఇగో నా బర్త్డే ఫోటో
ఎవరిది
ఇగో
ఇది? ఇక మా గాయ gayathri.
నా ఉంటే చూడాలి.
ఇగో ఇది చూడు,
ఇదిగోండి Ridermallesh, ఇదిగోండి Ridermallesh ఎంత చిన్నగా ఉన్నాడు Ridermallesh. <laughs> జాన్ ఎవరు చెప్పినా?
ఎవరు ఇదా?
ఇది ఇది ఎవరు చీరలా కూర్చుండి హీరో ఎవరు?
నువ్వే. పుట్టిన అర్థమైపోతుంది ఈ ఫేస్ చూసి.
ఇది చూడు, ఇది చూడు. నేను
ఈ ఫేస్ చూసి పుట్టిన అర్థమైపోతుంది.
నా ఫేస్ లెక్కనే ఉందా? ఏ అట్లా లేదు, చిన్నప్పుడు
ఏ అట్లనే ఉంది.
గుర్తునే ఉందా? అయ్యో
నా
డాడీకి మళ్ళీ నాన్నమ్మ కదా.
మా balamani పెళ్ళప్పుడు ఫోటోలు.
ఇంకొంత పక్క ఉంది.
మా balamani మస్తు బక్కగా ఉండేప్పుడు.
ఇంకో
ఇదిగోండి
Welcome to my photo.
నా కూడా సుబియాల సుబియాల నావి.
చిన్న ఏజ్ అప్పుడు నాకు నైన్టీన్ ఇయర్స్ నా పెళ్ళయింది.
నా ఫస్ట్ బర్త్డే ఫోటోలు చూడు డాడీ.
మా balamani college mates వీళ్ళందరూ.
ఇగో ఇగో ఇగో
ఇక వీళ్ళంతా కాలేజ్ మేట్స్ మా బాలమణికి. మా balamani అప్పుడు ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ చదువుతుంది. ఇక ఎంత బక్కగా ఉంది చూడు మా balamani.
ఇంగో ఇగో గీమే నాకు తెలుసు.
రేఖ కయ్యనే ఉంటుంది balamani వాళ్ళ ఫ్రెండ్. ఇది నైనా గార్డెన్స్ దిగిన ఫోటోలు. ఇక వీరంతా వీళ్ళే. నాకు తెలిసి ఇప్పుడు ఈ వీడియో అప్లోడ్ చేసినాక వీళ్ళందరూ balamani phone చేస్తారు వాళ్ళు చిన్నప్పుడు ఫోటోలు చూసుకొని.
గీయమారు
అది జరుపు.
వీరంతా balamani inter friends. ఇదిగోండి ఇదంతా inter friends.
అరే నా ఫోటోలు చూపియద్దా?
నీ ఫోటోలు ఏం చూస్తావా మమ్మీ?
ఉన్నాయి చూపియాలా?
లేవు నీ ఫోటోలు.
చూపిసాగు.
ఇదిగోండి ఇదంతా inter friends.
ఇగో ఇగో మళ్ళీ మమ్మ ఎత్తుకుండు.
Gayathri first birthday అప్పుడు ఇట్లున్నాం
ఇది ఎవరు? ఇది పెద్దమ్మ.
బక్కగా.
డాడీ అప్పుడు మమ్మీ చూడు సేమ్ ఎట్లుందో. అలా మొత్తం ఆమె ఫోటోలే ఉన్నాయి.
పాపం మా gayathri, మా జానే ఫస్ట్ బర్త్డే ఫోటోలు లేవు పాపం.
ఇగో సీడక్క చూడు, సీడక్క
అవి ఫోటోలు ఎక్కడ పోయినాయేమో. ఇగో సీటక్క చూడండి ఫ్రెండ్స్ ఎంత చిన్నగా ఉంది.
ఏది?
ఇగో స్వీటీ. ఇవన్నీ మా gayathri ఫోటోలు చిన్నప్పుడు ఫస్ట్ క్లాస్.
ఫస్ట్ క్లాసా?
పాపం మా జాహ్నవికే లేవు ఫస్ట్. ఓ బటర్ఫ్లై, ఏ బటర్ఫ్లై కమ్మలు మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకుంది Jahnavi. Jahnavi same colour dress, same colour, matching matching బోల్తే matching. ఇట్లా స్టిల్ మంచి ఇట్లా.
ఇగో ఇగో
ఇగో ఇటు.
ఏమైంది చూపి మమ్మీ.
ఇప్పుడే మీ ఇంటర్ స్టూడెంట్స్, మీ ఇంటర్ క్లాస్మేట్స్ అందరూ వీడియో తీసిన. ఎవరికి అన్నం అది?
ఏమో ఆమెకే తెలియాలి.
నాకే
ఏం చేస్తా?
అంతదాకా అన్నం తింటావా?
టమాటాలు
టమాటాలు పా అర్ధ కిలో పావు కిలో పట్టుకురా చాలు. రోడ్డు మీద పోతున్నావు జర బ్రేక్ కొట్టి ఎవరైనా అడ్డం వస్తే
నాకు వస్తుంది బ్రేక్
బెల్లు కొట్టాలి ఎవరైనా అడ్డం వస్తే, అర్థమైందా?
గేది భూ కావాల్సిన
చెప్పులు వేసుకోమా, కారు కాలుతాయి.
అది మొత్తం
ఇద్దరేంది మా మీ టమాటాలు పావు కిలో టమాటాలు తీసుకురానికి. సివి ప్లేస్ అజిత్ గాంధీ కొత్తది పాంప్లెట్ మంచి ఆఫీస్ ఓపెన్ చేసిన కొత్త ఆఫీసు పాంప్లెట్ మంచి సిపి ప్లేస్ సీసీ కెమెరా టీవీలు. ఈయన ఇంటికాని ఇంటనే ఆఫీస్ అంది. ఇదే ఎవరైనా ఫోన్ చేస్తే పోయి కెమెరా ఇన్స్టాల్ చేసి వస్తాడు. ఇదే నెంబర్. ఏమైనా వేసుకో, చెప్పులు వేసుకో. మరి ఆగిపోయింది చూడండి ఫ్రెండ్స్, సెట్ అయిపోయింది. మొన్న మా gayathri వాళ్ళు డ్యాన్స్ ఆడినప్పుడు తీసిన తెల్లగా ఉండే, కాడికి నల్లగా అయిపోయినాయి. టమాటాలు తెచ్చి ఇవి ఎవరికి?
ఓకే.
జానువా? ఇగో నాకు కొంచెం మీ దగ్గర సగం సగం దాగి నాకు
కోసుకుంది బెండింగ్ వైరు, బెండింగ్ వైరు కోసుకుంది.
జుట్టు వేసుకోపోరే, వీడియో స్టార్ట్ చేద్దాం. బెండింగ్ మీద కూసుకుంది, ఏది అటు ఇట్లా కూసుకుంది
పో
బెండింగ్ మీద. అందుకే చెప్పులు వేసుకోవాలని చెప్తా బయటికి పోయినప్పుడు.
ఇప్పుడైతే కాళ్ళు కింద పెట్టకు, కింద పడ్డా సరే కానీ రా అన్న.
అంత మంచిగా చెప్పిన.
అక్క కాగా కాగా కాకుండా దిగింది.
ఇక్కడ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. నువ్వు నీ పేరు చెప్పు, నీ పేరు ఏం పేరు చెప్పు. What is your name?
చెప్పు చెప్పు, ఏంటి చెప్పు, చెప్పవా?
అమ్మా
అయితే మళ్ళీ తీసుకురా ఇంకా నేను ఇక.
మళ్ళీ తీసుకురామా. నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు.
తులసి.
ఏం పేరండి?
తులసి.
తులసి.
తులసి. నీకు జానక్ అంటే ఇష్టమా? జానక ఏ వీడియో అంటే ఇష్టం చెప్పు నీకు? జానకి ఇష్టమైన వీడియో చెప్పు పేరు. ఏ వీడియో ఎక్కువ చూస్తావు జానక? ఏ వీడియో పేరు చెప్పు, అక్క పేరు. దయ్యం దయ్యం వీడియో చూస్తావా?
జానవ జానవ చూసిన.
జానక చూస్తావా? నేను జానక ఏ వీడియో చూస్తావు?
ఏమని ఏమంటది? balamani muchatlu తీయ, నువ్వు balamani ముచ్చట్లకి తీయ అని అంటది. ఎవరి బాలమణి ఎవరి నేనా అంటే అప్పుడు చూపెడుతుంది. తీసుకోదామా ఇంటికి?
తీసుకోవద్దా జానకని? జానకని తీసుకోవద్దా? జానకి ఇటు బుగ్గి. జానకి పప్పి ఒక జానకి పప్పి ఒకటి పప్పి.
ఇప్పుడు హ్యాపీయా? ఇంకేంది కథ? ఇంకా ఇంకా తీసుకోపోతావా?
ఓకే,
తీసుకోపోతా అంటే నువ్వు బాయ్ చెప్పు.
ఇవన్నీ నువ్వు రా, మనం చూసుకో, అన్ని వీడియో చూసుకో రేపు.
ఇప్పుడు పడితే మరి వీడియో అంతా టీవీలో వస్తుంది నీది. హాయ్ బాయ్ చెప్పు.
అయ్యి బాయ్ చెప్పు అక్క, బాయ్ చెప్పు జానక, బాయ్ చెప్పు
చెప్పు,
జానక బాయ్ అని మమ్మీ.
బాయ్ చెప్పు. ఇంకా నాడు జానా సెకండ్ ఇప్పుడు.
బాయ్ దా ఇట్రా ఒక లాస్ట్ సెకండ్.
యా.